హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కలపండి ఉంది కలుపుండి.
అలాగే ఈరోజు మేము ఆవకాయ పచ్చడి పెట్టబోతున్నామండి.
ఆ పిల్ల అడుగుతా ఉంటుంది, ఆ పిల్ల చెప్పు.
సో మా మేనత్త అనమాట, మా సొంత మేనత్త, రెండో అత్త. సో పచ్చడి పచ్చట్లో బాగా స్పైసీగా చాలా టేస్టీగా పెట్టడంలో ఎక్స్పర్ట్ అనమాట. సో మా అత్తతోటి పెట్టిస్తుంది మా అమ్మ. సో చూడండి, ఎంతకి అంటే ఎన్ని కాయలకి ఎన్ని పెడతామా ఈ రోజుల్లో వాళ్ళకైతే ఎవరికి తెలియదు కదండి, నాకే తెలీదు నిజం చెప్పాలంటే. సో పెద్దవాళ్ళతో ఒకసారి రెండు మూడు సార్లు అట్లా పచ్చడిని అలా ట్రై చేసిన తర్వాత నెక్స్ట్ మనం నేర్చుకోవడం జరుగుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే మా అత్త చేయడం చూసి తర్వాత నేను కూడా ట్రై చేస్తానండి. సో మీరు కూడా చూసి నేర్చుకోండి.
మనకి ఎంత కాదు.
దగ్గరికి రా, సరిగ్గా చెప్పాను.
Ready one.
So ఎన్ని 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 మానికల పచ్చడి ఇది?
మానికి
అత్తను అడుగు, నువ్వు అత్త చెప్పు.
అత్త ఎన్ని మానికలు?
ఆరు ఆరు మానికి
ఆరు మానికల పచ్చడి అనమాట. సో ఆరు మానికలకి ఉప్పు ఎంత, కారం ఎంత, ఇంకా ఆయిల్, ఇంకా దాంట్లో కడి కలిపే కొన్ని పిండులు ఉంటాయి కదా.
పిండి ఐదు రెండు రెండు ప్యాకెట్లు వేసేసి
సో ఫస్ట్ అయితే ఉప్పు, కారం, వెల్లుల్లి చక్కగా తొక్క తీసేసి వేసి మిక్సింగ్ చేస్తుందండి.
దానిలో
సో మా అమ్మ కూడా హెల్ప్ అనమాట. మధ్యాహ్నం నుంచి ఇదే పని మీద ఉన్నారు.
రెండు ప్యాకెట్లు వచ్చినాయి.
నిజం చెప్పండి.
కలుపు.
రెండు ప్యాకెట్లు వచ్చినాయా?
ఒక మానిక్ అయితే ఎంత ఒక దీని దీంతో పచ్చడి దీని దీని ముక్కలు అయితే ఎన్ని ఎన్ని కలపాలి సాల్ట్.
మానికి మానికి అసలు ఉప్పు అసలు కారం.
గట్టిగా వేసి చెప్పు.
చూసారు కదా, దీంతో మామిడికాయ ముక్కలు కొలుచుకొని వేసుకుంటే దానికి అరసడు ఉప్పు, ఇంకా
అసలు కారం.
చూడు,
అరసడు కారం, గుంటూరు కారం అండి.
ఇచ్చానమ్మా.
ఇప్పుడు
ఇంకా
అది
వదిలేయాలి మనం అది.
దీనికి మించిందైతే ఏమి ఉండదు కదా.
ఇది కాదు, ఇది మొత్తం వేయకూడదు. అది
సో మా
ఇది
ఐదు
అత్త అక్కడ నుంచి
అదేరా,
ఐదు ప్యాకెట్లు అది.
తెచ్చారనమాట.
ఇది అదే అది పోసావుగా.
సో దీంతో ట్రై చేస్తే ఆవకాయ మంచి స్పైసీ ఇంకా టేస్టీగా వన్ ఇయర్ వరకు చాలా రుచిగా ఉంటుందండి.
ఇది పోసే ఒకరు పోయాలి.
సో అందుకనే అక్కడ నుంచి తెప్పించి మరీ పచ్చడి అయితే చేయడం జరుగుతుంది.
చిన్న బామర్ది.
అది ఆయన్ని మేసాపు కొడుతుంది.
ఇప్పుడు
అయిపోయింది.
అదే నాలుగు అవుతుంది, నువ్వు ఎందుకు ఉందిట?
నేను అసలు నాలుగో పోతా. నేను
ఆయిల్ అయితే ఎంత?
కేజీ ప్యాకెట్
ప్యాకెట్ చాలా తిప్పేటప్పుడు మీరు పోసుకోండి. ఇక
కేజీ నూట ఇరవై రూపాయలు.
మానేడు ముక్కలకి కేజీ పడుతుందా?
తిప్పేటప్పుడు
మాడి కాదు, రెండు మానికలు.
రెండు మానికలే ఇది.
రెండు మానికలు అంటే నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు ఆయిల్ అన్న
రెండు కేజీలు నూనె.
కలుపుతారు.
నిజంగా
నూనె దించు, నూనె ప్యాకెట్
తక్కువ యాభై రూపాయలు అయిపోయింది డబ్బు కొనుక్కొచ్చినందుకు.
ఏం చేయాలి?
ఉన్నాయి కదా,
కాపక దగ్గర ఉందేమో అనుకున్నా.
ఇస్లాంకి లేదు అట్టా బేసిన మళ్ళీ
పోసేనా ఆయిల్?
పోయి పోయి సగం పోయి ఒకసారి మీ అత్తను కూడా పెట్టాయా?
ఉంటుంది అలా. వద్దయ్యా నన్ను
నన్ను తిడతాడు.
పొద్దున్న నుంచి ఇదే పనిలో ఉన్నామని చెప్పింది.
ఇయ్యాలేగా, ఇంకేముందా?
అది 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 డబ్బాలో
చూసారు కదా, కొంచెం కొంచెంగా బాగా ముక్క ముక్కకి పట్టేలాగా ఉప్పు, కారం, నూనె బాగా కలుపుతుంది అనమాట. తర్వాత అత్త ఎంతమంది వచ్చిందో తెలియదు.
అమ్మా ఉప్పు చూసుకోండి, తెప్పు మూడో రోజు తిప్పుకోండి మళ్ళీ.
రేపు మాయన పూట
మానేడు ముక్కలకి కేజీ ఆయిల్ నూనె,
మాయనడు ముక్కలకి రెండు
రెండు మానికలకి
రెండు మాని ఇట్లాంటివి రెండింటికి
అట్టాటి రెండు మానికలకి కేజీ నూనె అంటే కేజీన్నర పట్టిద్ది మీకు, మీరు పోసుకోవాలి.
కేజీ నూనె కేజీ పట్టిద్దిలే,
కేజీ పట్టిద్ది చాలా.
ఇలే తీసి ఇటు చూపించుకో ఒకసారి.
దాంట్లో వేసా పోయి పక్క
వద్దు పోయి బాబు.
అయిపోద్దా?
అది ఇటు చూడు, దాంట్లో పెట్టేటప్పుడు అటు చూడు.
పెట్టినట్టు అంతే ఇక.
అయితే ఈ పొట్టింది మిగిలి ఉంటే పోసు.
రెండో రోజు చూసుకొని ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు అన్న.
మూడు నాలుగు రోజులు తిప్పాలి.
ఇదిగో
ఉప్పు అంతా కలుపుతూ ఉంటుంది, ఇదంతా కరగవద్దు, కరగాలి.
ఉంది.
చూసారు కదా, ఇట్లా ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకుంటే చాలా ఎక్కువ రోజులు అంటే అది పాడవకుండా కూడా ఉంటది అనమాట.
డ్యూటీకి వేసుకున్నా
అప్పట్లో జాడీలు వాడేవాళ్ళు అమ్మమ్మోళ్ళు, ఇప్పుడు తక్కువ కదా, ఇట్లాంటి వాటిలో అడ్జస్ట్ చేసేస్తున్నారు. ముక్కంటే నువ్వే తీసుకుంటా.
ఆ చిక్కుడు చిక్కుడు బాబు
ఏం కాదు, చిన్నదే.
అసలు ఇది తినలేము, మంట ఎదిరిపోతుంది.
నిన్న
చూద్దాం, కారం బాగుందని
పోయినా మొత్తం
పోసే
పోసి
పోసి
పోసే మూడు మూడు డబ్బాల్లో మూడు
దేనికి దానికే ప్యాకెట్.
చూసారు కదా.
అడ్డడి ముక్కలకి కేజీ నూనె, అరసోడు ఉప్పు, అరసోడు కారం, అడ్డడి ముక్కలకి కేజీ నూనె గుర్తుంచుకో.
సోడు
గుంటూరు కారం,
ఇది ఎక్కువ వేస్తే చేదు వచ్చింది, ఇది చేదు వచ్చింది.
మెంతిపిండి తక్కువే,
మెంతిపిండి ఎక్కువ వేసుకోకూడదు మనం.
ఆవాలు తెచ్చారమ్మా పిండి.
ఆవాల పిండి మొత్తం పోసేనా?
పోయి
పోసేనా?
పోయి ఇంకా రెండు ప్యాకెట్లు ఉన్నాయి.
ఏ ఏ పిండి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అని
ఇదిగమ్మా,
బియ్య పిండి,
చూసారు
ఇదిగో ఇది ఎక్కువ వేసుకుంటే ఆవ
ఆవు పిండి.
ఆవు పిండి ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందంటండి పచ్చడి.
పిండి గుజ్జు వస్తుంది.
అంటే కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుందంట.
ముక్కలు పోయి
ముక్కలు పోయమ్మా, ఎక్కడ
కాదు, నువ్వే దాన్ని కట్ చేసేది
నా కోపమైన కారమే పడుతుంది.
అదే మరి
చేతులు పోయామా?
శ్రవంత్ నువ్వు పెట్టమని.
కూర కదమ్మా, ఈ కూర తింటే అయిపోవటానికి అది పచ్చడి నిలవ ఉండేది.
అనుకున్నా. అది అట్ట కాదు, అట్టే ఆ నువ్వు మొఖం చూడు.
ఆయిల్ ప్యాకెట్
చక్కెర పెట్టి అక్కడికి
చూసారు కదా, చక్కగా ఎర్రగా మంచి కలర్ఫుల్గా అయితే కనబడుతుంది. ఇప్పటి వరకు తినటమే కానీ చేయడం తెలియదు అనమాట. చూస్తున్నాము ఇప్పుడు దగ్గరగా.
కాలేజీ ఇచ్చాగా. కారం ఎక్కువ తినేవాళ్ళు కాదు వీళ్ళు, చాలా ఆట వస్తుంది వీళ్ళకి.
నాలుగు
వాళ్ళంతే, కోట ఏళ్ళు వీళ్ళంతే.
మొత్తం అంతే.
ఈయన
నూనె పోయమ్మా కొద్దిగా, అడుగును పోయి కొద్దిగా.
పోసిద్దులే. ఇదిగో అడగ అవసరం లేదు, దిగిపోద్ది,
వద్దొద్దు, అడుగునొద్దులే.
దాంట్లో వే వేసిన తర్వాత మిగిలిన నూనె పోత వస్తుంది అత్త.
అడుగుకే పోతుంది. పోసిద్ది అదంతా వేసిన తర్వాత ఆ ప్యాకెట్. వీళ్ళు మూడో రోజు తిప్పుకోవటమే రేపే.
తిరుగుతుంది ఆయన మూడో రోజు తిప్పేటప్పుడు అడుగులో పోతుంది.
సన్నటి పుల్ల పెట్టి కొద్దిగా గట్టిగుండ పుల్ల, లేదా గంట అయినా కాడ గంట అమ్మా చెప్తాను సార్.
చెప్తానే సార్
పోయి మొత్తం పోసే.
మొత్తం దేనికి దానికే ప్యాకెట్.
నేను దానికే ఉంది ప్యాకెట్, అయ్యో దిగిపోతుంది చూడు.
కలిపి అంటే మొత్తంగా కలపొచ్చు, కాకపోతే ఇలా విడివిడిగా కొంచెం కొంచెం కలుపుకోవడం వల్ల చక్కగా కలిసిపోద్ది అనమాట. ముక్క ముక్కకి ఉప్పు కారం అంతా పడుతుంది. సో అందరూ ట్రై చేస్తారు కానీ కొంతమందికి బాగా కుదురుతుందండి, మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట సంవత్సరం అంతా కూడా. అంటే ఊర్లలో ఇద్దరు ముగ్గురు ఉంటారు, పర్ఫెక్ట్గా పెడతారు, పర్ఫెక్ట్గా ఆవకాయ అందరు రక ఎవరికి వచ్చినట్టు వాళ్ళు రకరకాలుగా చేస్తారు. సో వాళ్ళు చేస్తే మాత్రం పచ్చడి చెడిపోదు, బాగుంటది అని అనుకుంటారు. వాళ్ళల్లో మా అత్త అనమాట. మా అత్త ఒకటి పర్ఫెక్ట్గా చేస్తుంది.
అరే ఒక దన్నే చేయి, కారం ఉండాలి, ఉప్పు దాచి సూపర్గా వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది.
బ్రహ్మాండం మామూలు కాదు కారం అది. ఇంత కారం ఎక్కడ ఏడు కాదు, వాళ్ళు అమరావతి తర్వాత పల్నాడు ఏరియా ఉంది చూసావా,
దానిలో ఉందా చూడు.
లేదు.
అక్కడ అక్కడి నుంచి వచ్చారు. అది ఇక్కడ కాదు,
ఎక్కడి నుంచి?
పల్నాడు పల్నాడు ఏరియా, అమరావతి,
పల్నాడు నుంచా?
పల్నాటి ఏరియా నుంచి గుంటూరు మిరపకాయలు, గుంటూరు కారం
గుంటూరు మీద స్వచ్ఛమైంది అది, మామూలు కాదు.
దీంట్లో సగం సగం
స్వచ్ఛమైంది, ఇష్టమైంది,
ఘాట్ ఎక్కువ.
ఘాటు ఎక్కువ ఉండా కారం.
ఇంట్లో దాని నుంచి మనం చూద్దాం.
సగం ఉంచు.
మహేష్ బాబు కూడా అట్ట చెప్పున్నాడు.
అది ఉంచుకో నీకు ఎప్పుడన్నా కంటే.
ఇదే కదా ఇప్పుడు వేసింది.
సగం పోయి సగం పోయి
సగం పోయి అదే ఆవాల పిండి, అదే గుజ్జు వస్తుంది. ఆవాల పిండి ఎక్కువ పోసుకుంటే రుచి గుజ్జుదానం బాగుంటుంది.
సో చాలా వరకు
ఇదే మెంతులు సరే,
సగం ఉంచుకో. ఇక అది ఉంచుకో, అదే అది ఉంచుకో.
ఆ రెండు కలిపి దేనిలో పోసుకొని ఉంచుకో.
దీంట్లో పోసుకో. ఈ ఉప్పు కూడా మిగిలింది పోసుకో.
మూసుకోపోయినా పూర్వం నుంచి మనం తింటున్నాం.
అదే దానిలోనే
ఆవపిండి కారంలో కలపొచ్చు అనుకుంటా కదా.
అమ్మగా
నాగి చూసుకొని ఉప్పు చాలకపోతే ఆ ఉప్పు పోసుకో, కొంచెం పోయి మళ్ళీ అరసోడు ఉప్పు అరసోడు కారం గుర్తుంచుకొని మొత్తం పోసావు మళ్ళీ.
నేను నిన్ను అడుగుతాను.
ఉందా డబ్బా అబ్బాయిలకి?
అంట విడిగా కవర్ ఉంది ఇందాక సరుకులు తెచ్చిన కవర్
అది ఉండాలి, మూల ఉండాలి చూడు కవర్, సరుకులు తెచ్చిన కవర్.
పోయాక
మీ చిన్నమ్మ కూడా నిద్రపోతున్నాడు. వీళ్ళకి ఏ లాంచి అంది ఇప్పుడు ఏది పడితే అదే ఉంది.
ఏ లాంచి ఆరింటి దాకా ఏ లాంచి ఆరింటి దాకా
ఆ టైం ఉందిలే,
నువ్వేడా ఉండి చాలా అయింది, మధ్యలో మళ్ళీ నీకు తోకలేను.
చిన్న మొక్క ఒకటి ఉంది.
ఓ
చూద్దాం. కారము కారం ఎక్కువ కారము.
నా చెల్లట.
పచ్చడి తినేది ఆ మనిషి ఆ మనిషి తీయాలి.
అన్నయ్య అయిపోయిందని చెప్పు.
అన్ని కొలతలు కరెక్ట్గా చేసుకొని పెడితే మామూలుగా ఉండదండి పచ్చడి. సో కరెక్ట్గా పెడుతుంది అనమాట మా అత్త.
అత్త అత్తకి.
సో ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి మాకు వచ్చినట్టుగా మేము పెట్టుకునే పద్ధతిలో ఎప్పట్లానే అత్త అత్త చేసే విధానంలో ఎప్పట్లానే మా విధానంలో మేము ఆవకాయ అయితే మీకు చూపించేసాము. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇదండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో అందరికీ బాయ్ అండి.
బాయ్.
బాయ్ అండి.